Praise the Lord. మార్చి 13వ తేదీ 2024. ఈరోజు దేవుని వాగ్దానం: ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయం 4వ వచనం. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతుడై ఉండుడి. యెహోవా మనకు వెలుగును రక్షణను అయి ఉన్నాడు. మనం ఎవరికి భయపడరాదు. యెహోవా మన ప్రాణదుర్గము. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో మనలను దాచును. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతుడై ఉండుడి. యెహోవా మనకు వెలుగును రక్షణను అయి ఉన్నాడు. మనం ఎవరికి భయపడరాదు. యెహోవా మన ప్రాణదుర్గము. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో మనలను దాచును. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.